అందరికీ నమస్కారం. మరికొన్ని గంటల్లో చంద్రగ్రహణం సూతకాలం మొదలయ్యే టైం దగ్గర పడింది. ఖగోళ శాస్త్ర ప్రకారం మరికొన్ని గంటల్లో చంద్రగ్రహణం ఏర్పడబోతోంది. హైదరాబాద్ వాసులకు సెప్టెంబర్ 7న ఏర్పడే చంద్రగ్రహణం సంపూర్ణంగా స్పష్టంగా కనబడుతుంది. గ్రహణ సమయంలో చంద్రుడు ఎర్రగా కనబడతాడు. అందుకే దీనికి బ్లడ్ మూన్ అని పేరు పెట్టారు. సెప్టెంబర్ 7వ తేదీ రాత్రి 9:58 ప్రారంభమై అర్ధరాత్రి 1:26 ముగుస్తుంది. గ్రహణం మొత్తం వ్యవధి దాదాపు 3 గంటల 28 నిమిషాలు ఉంటుంది. శాస్త్రాల ప్రకారం చంద్రగ్రహణం సూతకాలం గ్రహణానికి 9 గంటల ముందు ప్రారంభమవుతుంది. అంటే సెప్టెంబర్ 7వ తేదీ మధ్యాహ్నం 12:57 ప్రారంభమవుతుంది. అప్పటి నుంచే గ్రహణ నియమాలను ఆచరించాలి. 2022 తర్వాత మళ్ళీ ఇప్పుడే సుదీర్ఘ సంపూర్ణ చంద్రగ్రహణం భారతదేశంలో అన్ని ప్రాంతాల్లో కనువిందు చేయనుంది. మళ్ళీ ఇలాంటి చంద్రగ్రహణం చూడాలంటే 2028 డిసెంబర్ 31వ తేదీ వరకు ఆగాలని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. సైన్స్ ప్రకారం సూర్యుని చుట్టూ పరిభ్రమించే భూకక్షకు 5 డిగ్రీలు ఏటవాలుగా చంద్రుని కక్ష ఉంటుంది. సూర్యునికి చంద్రునికి మధ్య భూమి వచ్చినప్పుడు దాని నీడ చంద్రునిపై పడి చంద్రగ్రహణం సంభవిస్తుంది. 7వ తేదీ రాత్రి 9:58 చంద్రగ్రహణం ప్రారంభమవుతుంది. ఈ సంపూర్ణ చంద్రగ్రహణాన్ని చూడటానికి ఎలాంటి సాధనాలు అవసరం లేదని, నేరుగా చూడవచ్చని సైంటిస్టులు చెబుతున్నారు. సంపూర్ణ గ్రహణం సెప్టెంబర్ 7వ తేదీ రాత్రి 11:01 నుంచి ప్రారంభమై 12:23 ముగుస్తుంది. అనగా 82 నిమిషాల పాటు సంపూర్ణ చంద్రగ్రహణం ఉంటుంది. గ్రహణం 8వ తేదీ తెల్లవారుజామున 1:20 వీడిపోతుంది. భారతదేశంలో చంద్రగ్రహణం వేళ ప్రజలు అనేక విశ్వాసాలతో, నియమాలతో పాటిస్తుంటారు. ఆహారం, నీళ్లు తీసుకోకుండా ఉపవాసం ఉంటారు. కొందరు గర్భిణీలకు, పుట్టబోయే బిడ్డలకు గ్రహణం ప్రమాదం ఉందని భావిస్తుంటారు. గురువుగారి సూచనల ప్రకారం ఒక కుంభరాశి వారు మాత్రమే దాన ధర్మాలు చేయాల్సి ఉంటుందని చెప్పారు. ఈ చంద్రగ్రహణం రాత్రి సమయంలో ఏర్పడుతోంది. ఆ సమయంలో అందరూ నిద్రపోతాం. ఆచారాలు, మంత్రబలం ఉన్నవారు కొంతమంది మాత్రమే జపాలు చేస్తూ గ్రహణం వీడిన తర్వాత స్నానం చేసి శుద్ధి అవుతారు. మిగిలిన వారు గ్రహణం రాత్రి ఏర్పడింది కాబట్టి ఉదయం లేచిన తర్వాత ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. జ్యోతిష్ శాస్త్ర ప్రకారం గ్రహణాల సమయంలో ఎలాంటి పనులు చేయరు. ఈ సమయంలో చాలామంది బయటకు కూడా రారు, ఇంట్లోనే ఉంటారు. మంత్రబలం ఉన్నవారు అనుష్ఠానం చేస్తారు. ఈ సమయంలో చేసే అనుష్ఠానానికి మిగిలిన రోజు చేసిన దానికంటే వేల రెట్లు అధిక ఫలితం ఉంటుందని చెబుతారు. ఉదాహరణకు మనం ఇమ్యూనిటీ పవర్ పెంచుకునేందుకు పండ్లు పాలు తీసుకుంటాం కదా, అలానే మంత్రబలం శక్తిని పెంచుకునేందుకు గ్రహణాల సమయంలో అనుష్ఠానం ద్వారా వృద్ధి చెందుతుంది. గ్రహణ సూతకాలం ప్రారంభమైన దగ్గర నుంచి దేవుడి విగ్రహాలను, దేవుడి పటాలను ఎట్టి పరిస్థితుల్లోనూ తాకరాదు. అందుకే దేవాలయాలు కూడా ఈ సమయంలో మూసేస్తారు. ఈ సమయంలో రాహు ప్రభావం చాలా తీవ్రంగా ఉంటుంది. గ్రహణ సమయంలో రాహు ద్వారా ఏర్పడే ప్రతికూల ప్రభావాలు విశ్వమంతటా చాలా బలంగా ఉండి భూమిపై ఉన్న వస్తువులపై, జీవరాశులపై తీవ్రంగా ప్రభావం చూపుతుంది. గ్రహణానంతరం ఇండ్లపైన, దుకాణాలపైన గంగాజలం చల్లండి, లేదా ఏదైనా పవిత్ర నదీ నీటిని చల్లడం ద్వారా కూడా ప్రతికూలత కొంత తొలగిపోతుంది. పూజలు చేసేవారు గ్రహణం తర్వాత ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి దేవుడి గదిని శుభ్రం చేసుకోండి. ఆ తర్వాత గంగాజలం చల్లండి. ఆ తర్వాత అన్ని పదార్థాలపైన చల్లండి. గ్రహణం కంటే ముందు సమయంలో తయారు చేసిన ఆహారాన్ని పూర్తిగా పారవేయండి. గ్రహణ సమయంలో ఇంట్లో మిగిలిన ఆహార పదార్థాలు తినడం ఆరోగ్యాన్ని పాడు చేస్తుందని పండితులు చెబుతున్నారు. చంద్రగ్రహణం తర్వాత మీ ఇంట్లో ఉండే తాగునీరును మార్చేసి కొత్తగా మళ్ళీ తాగునీరు తెచ్చుకోండి. గ్రహణం ముగిశాక వెంటనే తలస్నానం చేయండి, ఇంటిని శుభ్రం చేయండి. తర్వాత తాజా ఆహార పదార్థాలని సిద్ధం చేసుకోండి. చంద్రగ్రహణం సమయంలో చంద్రుడి తీవ్రత అధికంగా ఉంటుంది. సెప్టెంబర్ 7న ఏర్పడేది చంద్రగ్రహణం. రాహుగ్రస్త చంద్రగ్రహణం అని చెబుతున్నారు. రాహు చెడు దృష్టి, చంద్రుడి నుంచి వచ్చే నీలలోహిత కిరణాల ప్రభావం తగ్గేందుకు గ్రహణ సమయంలో ధాన్యాలు, ఆహార పదార్థాలకు చెందిన పాత్రలపై పురాణాల ప్రకారం దాన్ని హరించే శక్తి దర్భలకు ఉంటుంది. అంతేకాకుండా గ్రహణ సమయంలో వాతావరణంలో మార్పులు చోటు చేసుకుంటాయి. ఈ మార్పులు మనిషి శరీరంపై శారీరకంగాను మానసికంగాను కూడా ప్రభావితం చూపిస్తాయి. గ్రహణ సమయంలో శరీరంలోని శక్తి నశిస్తుంది. ఎందుకంటే ఈ సమయంలో అతి నీలలోహిత కిరణాల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అందుకనే తినే పదార్థాలపై దర్భలను ఉంచితే అది రేడియేషన్ ప్రభావాన్ని తగ్గిస్తాయని చెబుతున్నారు. అందుకే దాదాపు అన్ని ఆలయాల్లో మూసేస్తారు. గ్రహణం విడిచాక ఆలయాలు, గృహాలను సంప్రోక్షణ చేయడానికి గల కారణాలు కూడా ఆ కిరణాల విష ప్రభావాన్ని తొలగిస్తాయనే. హిందూ మతంలో గ్రహణాలకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. అంతేకాదు, గ్రహణాలను అశుభకరంగా కూడా భావిస్తారు. దర్భలు చాలా పవిత్రమైనవి. అందుకే వాటిని వివిధ కార్యాల్లో వివిధ రకాలుగా వాడుతుంటారు. గ్రహణానికి ముందు దర్భలు ఇంటిపై వేయండి. పచ్చళ్ళు, పాలు, పెరుగు మీద ఉంచండి. గ్రహణం ముందు వండిన ఆహార పదార్థాలను పూర్తిగా పడవేయండి. గ్రహణానికి 9 గంటల ముందే భోజనం పూర్తి చేయండి. గ్రహణం వీడిన తర్వాత స్నానం చేయండి. ఆ సమయంలో మంత్రజపం, అనుష్ఠానం వలన అధిక ఫలం ఉంటుంది. సర్వే జన సుఖినో భవంతు.